బీరకాయ బీరకాయ నువ్వెక్కడున్నావు అని అంటే నువ్వు బీరువాలో దాచిపెట్టిన డబ్బుకు కాపలా కాస్తున్నాను అన్నదట. అంటే బీరకాయ మీకు డబ్బును ఇస్తుందో లేదో తెలియదు, కానీ మీ ఇంట్లో ఉన్న డబ్బును మాత్రము మిమ్మల్ని అనారోగ్య పాలై ఖర్చు చేయనీయకుండా మాత్రము ఖచ్చితంగా కాపాడుతుందనే చెప్పాలి. ఇక ఈ బీరకాయ మిమ్మల్ని ఏ విధంగా మీ ఇంట్లో ఉన్న డబ్బును ఖర్చు చేయనీయకుండా కాపాడుతుంది అంటే ఈ బీరకాయ విలువలు ఎంత గొప్పవి అనేది మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ బీరకాయలో రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. చికెన్, మటన్లలో అధికంగా ఉండే జింక్ వీటిలో కూడా అధికంగానే ఉంటుంది. ఇది జీవక్రియను మెరుగుపరుస్తుంది మరియు రక్తహీనత వంటి లోపాలు రాకుండా కాపాడే ఐరన్ ఇందులో పుష్కలంగా దొరుకుతుంది. శరీరంలోని బ్లడ్ సెల్స్ను, బ్రెయిన్ను, స్కిన్ను మరియు డైజెషన్ను బాగా చేసే రిబోఫ్లవిన్ అనబడే బి టూ విటమిన్ కూడా ఇందులో అధికంగానే ఉంటుంది. మరియు అలసట, బలహీనత, వికారం, కండరాల నొప్పులు, తిమ్మిర్లు, ఎముకల వ్యాధులు రాకుండా కాపాడే మ్యాగ్నీషియం కూడా ఇందులో అధికంగానే ఉంటుంది. వీటితో పాటుగా మానసిక రుగ్మతలు, నరాల వ్యాధులు, గుండె సంబంధ వ్యాధులు రాకుండా చూసే థియమిన్ కూడా వీటిలో అధికంగానే ఉంటుంది. ఇది ఫైబర్ ఎక్కువగా ఉన్న మంచి పోషక ఆహార విలువలు కలిగిన అద్భుతమైన ఆహార పదార్థంగా చెప్పవచ్చు. ఇందులో vitamin C, zinc, iron, riboflavin, magnesium, thiamine మరియు చాలా రకాల మినరల్స్ ఉంటాయి. అంతేకాకుండా ఇది శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచేదిగా కూడా చెప్పవచ్చు. తరచూ మద్యం సేవించేవారు వారి డైట్లో గనుక ఈ బీరకాయ కూరను మెయింటైన్ చేస్తూ తింటూ ఉంటే గనక వారికి ఎప్పుడు కూడా కాలేయ సంబంధ వ్యాధులు అంటే లివర్ సంబంధ వ్యాధులు రానియకుండా కాపాడుతుంది. మరియు బరువు తగ్గాలనుకునేవారు, బరువును మెయింటైన్ చేయాలనుకునే వారు తరచూ తింటే బరువు పెరగకుండా మంచి ఆరోగ్యవంతులుగా ఉండేలా కూడా చేస్తుంది. రుచిలోనే కాదు ఆరోగ్యంలో కూడా ముందుండే అద్భుతమైన ఆహార పదార్థంగా ఈ బీరకాయను చెప్పవచ్చు. ఈ బీరకాయ లివర్కు అంటే కాలేయానికి ఎంతో బలాన్ని ఇచ్చేదిగా చెప్పడం జరిగింది. కాలేయంలో ఉండే విష పదార్థాలను బయటకు పంపించి వేస్తుంది. వేడి, పథ్యం మరియు ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కలిగే కాలేయ సంబంధ సమస్యలు తగ్గిస్తుంది. బీరకాయ కూరతో పాటుగా పెరుగును కూడా కలిపి అన్నంను తింటూ ఉన్నట్లయితే కడుపులోని అల్సర్స్ తగ్గుతాయి. కడుపులో కలిగే మంట, నొప్పి, అతిసారం వంటి వ్యాధులు కూడా తగ్గిపోతాయి. బీరకాయ పొట్టు గీకేసిన తర్వాత పొట్టును పడేయకుండా దాన్ని పచ్చడిలా చేసుకొని తింటే మలబద్ధక సమస్యను కూడా తగ్గిస్తుంది. మీరు ఇలా రోగాల పాలయ్యి బీరువాలో ఉన్న డబ్బును హాస్పిటల్ పాలు చేయకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీ డైట్లో బీరకాయను చేర్చుకోండి. వారానికి రెండు మూడు సార్లైనా కనీసం ఏదో ఒక విధంగా తినేలా చూసుకోండి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.